ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Karyasiddhi Varahi Mantram. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Vaarahi దేవి నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల మనం అనుకున్న పనులు సత్వరంగా శీఘ్రంగా జరగడానికి అమ్మ సహాయం చేస్తుంది.